Bell T V న్యూస్కి స్వాగతం. బెల్ టీవీ నూతన కార్యాలయం స్టూడియో ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ప్రధాన ఉపాధ్యాయురాలు గాన కళాకారులు aruna పాల్గొని బెల్ టీవీ చీఫ్ ఎడిటర్ వెంకటేశ్వర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో ముందు ఉండాలన్నారు.
మిర్యాలగూడ డివిజన్ ప్రాంత ప్రజలకు మరియు అధికార నాయకులకు మరియు అధికారులకు, మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి మరియు మాజీ ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు సార్ గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య ప్రధానకర్త అయినటువంటి మా కేవీటీ అన్నగారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీడియా అంటే డెఫినెట్గా సమాజంలో దాగి ఉన్నటువంటి అనేక కోణాలను కూడా నిజమైనటువంటి బాధితుల యొక్క వ్యధలను కానీ వారి యొక్క వ్యతలను కానీ సమాజానికి చూపించే ప్రయత్నం చేయడంలో మీడియా ఎప్పుడు సక్సెస్ ఎప్పుడు ముందుంటుంది. బెల్ టీవీ అంతకుముందు అంతకుముందు నుంచి కూడా చాలా యాక్టివ్గా పనిచేసింది, చాలా కార్యక్రమాలు చేసింది, చాలామంది గొప్ప వ్యక్తుల ఇంటర్వ్యూస్ని పరిచయం చేసింది. ఇంకా ఆ ఛానల్ని ఎలాబరేట్ చేస్తూ ఇంకా మునుముందు కొనసాగించాలి. ఈ డివిజన్ ప్రాంత ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అవి తీర్చడం కోసం బెల్ టీవీ ఎప్పుడు కూడా ముందడుగు వేసి ప్రజల పక్షాన మరియు ముఖ్యంగా బాధితుల పక్షాన తన గొంతును వినిపించాలని, ఈ సమాజంలో దాగి ఉన్నటువంటి అనేక రకాల అంతరాలను కానీ డిస్క్రిమినేషన్స్ని, వివక్షతలను కానీ రూపుమాపడం కోసం తన వంతు ప్రయత్నం చేయాలని, మరియు గొప్ప గొప్ప వ్యక్తులను చాలామంది మట్టిలో మాణిక్యాలు ఉన్నారు మనకు డివిజన్ ప్రాంతం చూసుకున్నట్టయితే వాళ్ళందరినీ కూడా వెలికి తీ తీసేటటువంటి ఒక నేపథ్యంతోనే ఒక దృక్పథంతో అన్న చాలాసార్లు వారి యొక్క మంచితనాన్ని చాలాసార్లు కళాకారులకు కానీ గొప్ప గొప్ప వ్యక్తులను కానీ పరిచయం చేస్తారు. ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు మనకు బయటికి రానటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తూ ఇది ప్రధాన వేదికై వాళ్ళు రాష్ట్రంలో కూడా పెను సంచలనంగా మారి మన మిర్యాలగూడ ప్రాంతానికి మంచి పేరు తేవాలని ఆశిస్తూ అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. కంగ్రాచులేషన్స్.